డబ్బు కొంతమంది దగ్గర చాలా ఈజీగా వస్తుంది, కొంతమంది దగ్గర రాదు. మనీ చాలా కష్టం అని చాలామంది అనుకుంటారు. చాలా ఈజీ అని కొంతమంది మాత్రమే అనుకుంటారు. ఎందుకంటే డబ్బుని చాలామంది భయంతో దాన్ని చేస్ చేస్తారు. కానీ డబ్బు అంతకంటే వేగంగా మీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. ఎందుకంటే మీ ఎనర్జీ దానికి ట్యూన్ అవ్వలేదు, మీ మైండ్ సెట్ దానికి అట్రాక్ట్ చేయలేదు. దాన్ని మీరు ఎమోషనల్గా అట్రాక్ట్ అయ్యి దాన్ని మీరు లవ్ చేసినప్పుడే మనీ మీ దగ్గరకు వస్తుంది. మనీ బ్లాక్స్ని క్లియర్ చేసుకోవాలి, మీ వైబ్రేషన్స్ని పెంచుకోవాలి, మీ థాట్స్ని అలైన్ చేసుకోవాలి. ప్రతిరోజు ఒక ఇన్స్పైర్డ్ యాక్షన్ స్టెప్ తీసుకోవాలి. మనీని మీరు చేస్ చేసినంత కాలం, మీరు దాన్ని వెంబడించినంత కాలం అది మీకు దూరం వెళ్తూనే ఉంటుంది. మీరు డబ్బుని అట్రాక్ట్ చేయాలి, డబ్బుని మేనిఫెస్ట్ చేయాలంటే డబ్బుని అట్రాక్ట్ చేయాలి, ఎమోషనల్గా దానికి కనెక్ట్ అవ్వాలి. మీ ఎనర్జీ, మీ మైండ్, మీ ఫ్రీక్వెన్సీ ఆ డబ్బు ఫ్రీక్వెన్సీ కనెక్ట్ అయినప్పుడు మాత్రమే ఆ మేనిఫెస్టేషన్, ఆ మ్యాజిక్ జరుగుతుంది. డబ్బుని మీరు ఎప్పుడైతే డిస్పరేట్గా ఫీల్ అవుతారో, నాకు కావాలి అన్నది ఒక డిస్పరేషన్ అంటారు చూసారా, ఇంకా నాకు ఆ డిస్పరేషన్ నుంచి మీరు బయటపడి మనీని ఎప్పుడైతే ఎమోషనల్గా దాన్ని అట్రాక్ట్ చేయడం స్టార్ట్ చేస్తారో, దాన్ని లవ్ చేయడం స్టార్ట్ చేస్తారో, అప్పుడు మనీ మీ దగ్గరకు వస్తుంది. Money is energy. Like attracts like. So డబ్బుని చేస్ చేయడం మానేయండి, డబ్బుని అట్రాక్ట్ చేయడం స్టార్ట్ చేయండి. తేనెటీగ దేని దగ్గరికి వెళ్తుంది? మకరందం దగ్గరికి వెళ్తుంది. మీరు కూడా ఆ మకరందం అవ్వాలి. తేనెటీగ లాంటి మనీని అట్రాక్ట్ చేయండి. మనీని వెంబడించొద్దు, మనీని చేస్ చేయొద్దు. మనీని ఎలా అట్రాక్ట్ చేయాలి, మనీ ఫ్రీక్వెన్సీతో మీ ఫ్రీక్వెన్సీ ఎలా కనెక్ట్ చేసుకోవాలి, మీరు అనుకున్న rich life, successful life, healthy life, మంచి relations, RICH, relations, income, career, health, ఈ నాలుగు ఏరియాలో మీరు ఎలా సక్సెస్ సాధించాలి, ఎంత ఈజీగా సక్సెస్ సాధించవచ్చు, ఇన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే కింద నా మొబైల్ నెంబర్ ఉంది, RICH అని నాకు మెసేజ్ పంపేయండి, లేదా ఆ లింక్స్ క్లిక్ చేసి నా కమ్యూనిటీలోకి రండి, ఆ వెబినార్స్కి రండి. కలిసి జర్నీ చేద్దాము, కలిసి సక్సెస్ చేద్దాము, కలిసి ఆనందాలు పంచుకుందాం. Thank you. Stay connected. Bye.